తిరుపతిలో తొక్కిసలాట ఘటన జరిగింది. జరిగిన తర్వాత ముగ్గురు నాయకులు వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రకటించుకున్న విధంగా ప్రతిపక్ష నేతగా అక్కడికి వెళ్ళారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఒక నాయకుడు ఎలా ఉండాలి అనే దానికి నిదర్శనంగా అంటే ఆయనతో పాటు నలుగురు మంత్రులు వాళ్ళని తీసుకుని వెళ్ళారు. ఇటు పవన్ కళ్యాణ్ గారిని మనం అబ్జర్వ్ చేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి కంటే పదింతలు జన సమీకరణ చేయగలిగేటువంటి చరిష్మా, ఆకర్షణ కలిగినటువంటి నాయకుడు ఆయన. కానీ ఆయన కూడా చాలా సింపుల్గా అక్కడికి ఆసుపత్రిలో వచ్చినటువంటి తీరును చూడగలుగుతున్నాం. అంటే ఒక నాయకుడు ఎలా ఉండాలి, ఒక రక్షకుడు ఎలా ఉండాలి అనే దానికి సింబాలిక్గా వాళ్ళిద్దరూ కనిపిస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి మనం చూసినట్లయితే ఒక భక్షకుడు అనొచ్చా? ఎందుకంటే ప్రజలు కష్టాల్లో ఉన్నారు, ప్రజలు అక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఊహించినటువంటి ఒక దుర్ఘటన, ఆ దుర్ఘటనలో వారందరూ క్షతగాత్రులుగా అక్కడ చికిత్స పొందుతున్నారు. ఒకరిద్దరు అయితే చాలా తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళందరూ చికిత్స పొందుతుంటే జగన్మోహన్ రెడ్డి ఇలా ఒక మోకనేసుకుని వాళ్ళని రౌడీ మోకనాలా, రాక్షస మోకనాలా, అసలు వాళ్ళని ఎట్లా ట్రీట్ చేయాలి, ఇలా మోకదాడి చేయడానికి అక్కడ క్షతగాత్రులు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళు అక్కడ సఫర్ అవుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి అక్కడ ప్రచారం కావాలా, జగన్మోహన్ రెడ్డికి అక్కడ పబ్లిసిటీ కావాలా? ఆయన ట్విట్టర్ పేజెస్లో పెట్టిన పోస్ట్ ఏదైతే Y S R Congress party official Twitter పేజ్లో పెట్టిన పోస్ట్ను ఒక్కసారి చూస్తే జగన్ను చూసేందుకు పోటెత్తారంట జనం. తొక్కిసలాట బాధితులకు పరామర్శ చేసేందుకు జగన్మోహన్ రెడ్డి ఆ పద్మావతి మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళారంట. వెళ్తే జగనన్నకు మద్దతుగా నిలుస్తూ జై కొట్టిన జనం అంటూ కొన్ని వేల మందిని అక్కడ అంటే అక్కడ వచ్చినటువంటి జనాలందరినీ వీడియోస్ రూపంలో, షార్ట్స్ రూపంలో, వాటికి సినిమాలు మ్యూజిక్ వేసుకుని ఇంత దిగజారుడు బతుకులేంటి, ఇంత దిగజారుడు రాజకీయం ఏంటనే జనాలందరూ కూడా చేత్కరించుకునేటువంటి సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది వాళ్ళు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్థాయికి దిగజారిపోతారా, ఈ స్థాయికి పతనం అయిపోతారా? ఎక్కడన్నా ఆసుపత్రిలో చికిత్స పొందుతుంటే సొంత కుటుంబ సభ్యులు వెళ్ళాలన్నా ఒకరు లేదా ఇద్దరిని మాత్రమే లిమిటెడ్ టైంలో మాత్రమే అలౌ చేస్తుంటారు. ఇది ప్రతి ఒక్కరికి జనరల్గా ఉండేటువంటి ఎక్స్పీరియన్స్. వ్యక్తిగతంగా కూడా ప్రతి ఒక్కరికి ఆ నియంత్రణ అనేది ఉండాలి. ఎవరన్నా ఆసుపత్రిలో చికిత్స పొందుతుంటే ఇలాగ ఒక మందనేసుకుని ఒక మందలాగా వెళ్ళి అక్కడ ఆసుపత్రిలో పడిపోయి వాళ్ళ హాస్పిటల్ బెడ్స్ చుట్టూ కూడా కమ్మేసి, కనీసం అక్కడ ఒక పేషెంట్ ఆక్సిజన్ పెట్టుకున్న పేషెంట్ ఫొటోస్ కూడా ఉన్నాయి. ఆమె చుట్టూ ఒక యాభై అరవై మంది మూకేశారు. మూకేయడంతో అయిపోయిందా? అక్కడ వాళ్ళకి పెట్టినటువంటి సెలైన్స్ని పక్కకు నెట్టేస్తున్నారు. వాళ్ళకి ఏవైతే ఆక్సిజన్ అరేంజ్మెంట్స్ చేసినటువంటి ఉంటాయో వాటిని డిస్టర్బ్ చేస్తున్నారు. అక్కడ ఉండేటువంటి ఐసీయూ ఎక్విప్మెంట్ ఉంటుంది, వాటి మీద చేతులు ఎట్టుకుని నిలబడతారు. ఇంత బుర్రలేని వాళ్ళు అందరూ నాయకులు ఎలా అయ్యారా అనిపిస్తుంది.